యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నిన్ను విడిచిపెట్టడు అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 12వ వచనం ప్రకారము, అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. మీరెప్పుడైనా జీవితంలో నేను ఒంటరిని అని లేదా ఒంటరితనాన్ని భావించారా? మిమ్మల్ని ఆశ్రయించడానికి ఎవరూ లేరని మీకు ఎప్పుడైనా అనిపించిందా? అలా అయితే మీరు ఒంటరిగా లేరని తెలుసుకోండి. దేవుడు ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. అతను మీ పట్ల చాలా శ్రద్ధ వహిస్తాడు మరియు మీతో సంబంధాన్ని కలిగి ఉండడానికి కూడా కోరుకుంటాడు. ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను పట్టించుకున్నట్లే దేవుడు మన పట్ల శ్రద్ధ వహిస్తాడని బైబిల్ చెబుతుంది. మనం అడగకముందే మన అవసరాలు ఆయనకు తెలుసు. ఆయనకు మన ఆలోచనలు, మన హృదయాలు తెలుసు. ఆయన ఎప్పుడూ మనల్ని చూస్తూనే ఉంటాడు. దేవుడు ఎల్లప్పుడూ మనకు మార్గదర్శకత్వం, దిశానిర్దేశం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మన కోసం ఎంతగానో శ్రద్ధ వహిస్తాడండి. మన కోసం చనిపోవడానికి తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తును కూడా ఈ లోకానికి పంపాడు. మనం క్షమించబడ్డానికి మరియు దేవునితో సంబంధం కలిగి ఉండడానికి యేసు తన జీవితాన్ని మన కొరకు త్యాగం చేశాడు. యేసు క్రీస్తు ద్వారా మనం దేవుని పిల్లలుగా మారవచ్చు మరియు ఆయనను తెలుసుకోవడం ద్వారా వచ్చే శాంతి మరియు ఆనందాన్ని కూడా అనుభవించవచ్చు. దేవుడు అన్ని పరిస్థితులలో మన పట్ల శ్రద్ధ వహిస్తాడు. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు లేదా వదిలిపెట్టడు. మనం ఎటు చూసినా ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. మనం భరించగలిగే దానికంటే ఎక్కువ శ్రమలను ఇవ్వడు. వాటితో పాటు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తిని, ధైర్యాన్ని ఆయన ఎల్లప్పుడూ మనకు అందిస్తాడంటలో ఎట్టి సందేహం లేదండి. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.